ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ నీ జీవితాన్ని నేను నిర్ణయించేశాను. ఇది మార్చడం ఎవ్వరి వల్ల కుదరదు బిడ్డ. ఒక్కసారి విను, నీ జీవితంలో నేను ఏం రాశాను అన్నది నీకే తెలుస్తుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఇప్పుడు నువ్వు ఇది వింటున్నావంటే కూడా నేను నేను ఆజ్ఞ వేసినది. నీ అంతట నువ్వుగా ఏదీ చేయలేవమ్మా. నీ జీవితంలో ఏది జరిగినా, అది మంచైనా చెడైనా బాధైనా సంతోషమైనా సరే, అవి నేను నీకు నిర్ణయించినవి. మరి నువ్వు ఎందుకు చిన్నదానికి దిగులుగా కూర్చుంటున్నావు? బాబా, నా జీవితంలో అసలు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియడం లేదు, వీటికి ముగింపు ఉండదా తండ్రి అని నన్ను అడుగుతున్నావు కదా. ఇప్పుడు నేను నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెబుతాను విను. ఇప్పుడు ఇలా ఎందుకు జరుగుతుంది అంటే, నీ పూర్వజన్మ పాపాల వలన నీకు కొద్దిగా కష్టకాలం నడుస్తుంది. అందుకే నీకు అన్నీ వ్యతిరేకంగా జరుగుతున్నాయి. బాధపడకమ్మా, ఇక కొద్ది రోజులు మాత్రమే నీకు ఈ కష్టాలు. త్వరలోనే నీకు పట్టరాని ఆనందం రాబోతుంది. నీకు ఎవరైనా చెడు చేయాలని చూస్తే వారికి ధన్యవాదములు చెప్పు. ఎందుకంటే అలా వారు నీకు చెడు చేస్తున్నారు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నీ పాప కర్మలను వారు మోయాలి అనుకుంటున్నారు. మరి బాబా, నా జీవితంలో సంతోషమే లేదా అని అంటున్నావా? అలా ఎప్పుడూ అనుకోవద్దు. నువ్వు నా ప్రియమైన బిడ్డవి. నీ జీవితంలో కష్టాలనే రాసిన నేను సంతోషకరమైన రోజులు రాయకుండా ఉంటానా చెప్పు? కష్టాల తర్వాత వచ్చే సంతోషం నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఆ ఆనందం ఇప్పటి వరకు పడ్డను నీ కష్టాలనే మరిపిస్తుంది. నీ భవిష్యత్తులో ఏం జరగబోతుందో నేను నీకు ఎలాంటి జీవితాన్ని నిర్ణయించానో చెబుతాను విను. దేవుడు నీ చేతిలో పెట్టిన దాన్ని నీ చుట్టూ ఉన్నవారు లాగేయాలని చూస్తున్నారు. అవన్నీ నేను చూస్తున్నాను. కానీ నీ కర్మ దోషాలు తొలగనిదే నేను ఏమీ చేయలేనమ్మా. అంతవరకు కొద్దిగా ఓపికగా చుట్టూ ఉన్నవారితో జాగ్రత్తగా ఉండు. నేను అందరినీ శ్రద్ధ సబూరితో ఉండమని చెబుతున్నాను. కానీ కొందరు మాత్రమే దాన్ని పాటిస్తున్నారు. మరికొందరు అది తప్పు అని తెలిసి కూడా అదే దారిలో నడుస్తున్నారు. వారి వారి కర్మలను వారే మూటగట్టుకుంటున్నారు. నా బిడ్డవైన నువ్వు నీ జీవితమంతా నేను చెప్పే దారిలోనే నడుస్తావని ఆశిస్తున్నాను. అలానే నడుస్తాను అని నాకు మాట ఇవ్వు తల్లి.
బాబా, ఎందుకు మీరు చెప్పినట్లుగా నేను మంచిగా ఉంటున్నాను కదా, అందుకేనా నాకు ఇన్ని కష్టాలు? మంచి వాళ్ళకి ఎందుకు బా ఆ భగవంతుడు ఇన్ని కష్టాలు ఇస్తాడు అని అనుకుంటున్నావా? అది విధి వారికి పెట్టే పరీక్ష. సాయి అని నన్ను ప్రేమగా పిలిచావు కదా, అప్పుడే నీ కష్టాలకు ముగింపు ఇచ్చేశాను. అది ఎప్పుడా బాబా అని అనుకుంటున్నావా? ఇదిగో ఇప్పుడే నువ్వు నా ఈ మాటలు వింటున్నావు కదా, ఇక నీ కోరికలన్నీ తీరినట్టే. ఎందుకంటే నా సన్ నా అనుగ్రహం లేనిదే ఎవ్వరూ నా సందేశాలు వినలేరు, నా మాటలు అస్సలు వినలేరు. నా అనుగ్రహాన్ని నీకు అందిస్తున్నాను బిడ్డ. ఇక నీ జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోయి నీకు ఆనందాన్ని ఇస్తున్నాను. ధైర్యంగా ఉండమ్మా, నీకైన రోజులు రాబోతున్నాయి. నీకైన జీవితాన్ని నీకు నచ్చినట్లుగానే నేను నిర్ణయం తీసుకున్నాను. నీ నిర్ణయము నీ సాయి నిర్ణయము ఒక్కటే కదా బిడ్డా. నీ సాయి తండ్రి నీకు ఎప్పుడూ మంచే చేస్తాడు, నమ్మకంతో ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.